యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో బతుకమ్మ పండుగ ఉత్సవాల్లో భాగంగా ట్రినిటీ ఈ పాఠశాల యాజమాన్యం నిర్వహించిన బతుకమ్మ ఉత్సవాల్లో చిన్నారులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి బతుకమ్మ పండుగ తెలంగాణ పండుగల్లో చాలా ప్రత్యేకమైన పండుగ దేశ విదేశాల్లో తెలంగాణ వారు బతుకమ్మ పండుగను సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు ఈ బతుకమ్మ మన తెలంగాణ నిర్వహిస్తారు ఇలా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది చౌటుపల్ క్రిటి హై స్కూల్ మంజుల విద్యా సంస్థ ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ చాలా బాగా జరిపిస్తున్నారు మంచి పూలతోటి బతుకమ్మలన్నీ పేర్చుకొచ్చి యాక్చువల్ గా మనందరం హిందువులము మనకు అన్ని అందరికి ఎన్నో పండుగలు ఉంటాయి కానీ ఈ స్పెషల్ ఏంటంటే బతుకమ్మ అనేది ఒక మన తెలంగాణకే ఉంది మన తెలంగాణ స్పెషల్ మన బతుకమ్మ పండుగ ఎక్కడ ఉండదు ఇటువంటి బతుకమ్మ పండుగ మన తెలంగాణ ప్రజలు చాలా బాగా జరుపుకుంటున్నారు ఇది ఏంటంటే బతుకమ్మ పండుగ అనేది మనందరం దేవుడికి పూజిస్తాం బతుకమ్మ పండుగ స్పెషల్ ఏంటంటే మనం పూలను పూజిస్తాం ఈ ప్రకృతి ఈ సీజన్ లో వచ్చే పూలన్నిటిని ఒక దగ్గర చేర్చి ఈ పూలన్నిటితోటి బతుకమ్మలా పేర్చి పసుపుతోటి గౌరవం చేసి గౌరమ్మను పెట్టుకొని మనందరము గౌరమ్మను పూజిస్తాము బతుకమ్మ అనేది ఏంటంటే మనకు భగవంతుడు సృష్టి ఈ ప్రకృతి పూలు ఈ సీజన్ లో ఏ పూలయితే వస్తాయో అవన్నీ ఒక దగ్గర చేర్చి మనందరం పూజిస్తాము అందరూ చల్లగా ఉండాలి బతుకమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనందరము బాగా బతుకమ్మ వేడుకలు జరుపుకుంటాము పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ కూడా ఈ దసరా బతుకమ్మ ఫెస్టివల్ అనేది ఒక పెద్ద ఫెస్టివల్ అందరము ఊరికి వెళ్ళి బంధువులతోటి అందరితోటి కలిసిమెలిసి ఉండి చాలా ఈ వేడుకను ఎంత అద్భుతంగా జరుపుకుంటామంటే అంత అద్భుతంగా జరుపుకుంటాము ఇలాంటి పండుగ అనేది చాలా విశేషము మన సాంప్రదాయము చెప్పాలంటే మన ఒక్క ఇండియాలోనే ఇక్కడనే కాదు వేరే దేశాలలో కూడా మన తెలంగాణ ప్రజలందరూ ఈ వేడుకను చాలా బాగా జరుపుకుంటున్నారు చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది ఇది ఎంగిలి పూల బతుకమ్మ తోటి రేపు పితృ అమావాస్య రోజు మొదలుకొని మనకు సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజులు ప్రతి మహిళ ప్రతి పిల్లలు అందరూ ఆటపాటలతోటి అందరూ సంతోషంగా చాలా బాగా జరుపుకుంటారు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు